హలో అండి, నమస్తే. Welcome to our channel. ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈ ఎండలకి చూసారా, రోజు వాటరింగ్ ఇస్తున్నా సరే బాల్సం, అదే నీళ్ళ గోరింట అంటారు కదా, బాల్సం మొక్క ఎలా ఇదైపోయిందో చూడండి. హార్వెస్ట్ అయ్యాక వాటరింగ్ ఇచ్చుకోవాలి. అలాగే లాంగ్ బీన్స్ చూడండి, చాలా చక్కగా వచ్చున్నాయి, అవి కూడా హార్వెస్ట్ చేసుకోవాలి. అలాగే బీరకాయలు ఉన్నాయండి, బీరాను నేతి బీర హార్వెస్టింగ్ చేసుకుందాం. ఓకే అండి, చిక్కుడు, గోరు చిక్కుడు ఇంకా చాలా ఉన్నాయి హార్వెస్ట్. ఈరోజు మనం హార్వెస్ట్ చేసుకుందాం. ఓకే అండి, చూడండి బెండ ఎంత బాగా వచ్చినాయో కాయలన్నీ కూడా. కొన్ని అయితే ముదిరిపోయిన కూడా ఉన్నాయి, వాటిని సీడ్స్ చేసుకుందాం. మధ్య మధ్యలో కట్ చేస్తున్నాను, ఇంకా బాగా ముదిరి మాత్రం ఉంచేసాను, అవి కూడా కట్ చేసుకుందాం. ఫస్ట్ స్టార్టింగ్ విత్ బీరకాయలు లేతగానే ఉన్నాయండి, అయినా కట్ చేసేస్తున్నాను. చక్కగా వచ్చేసినాయి. నెక్స్ట్ టైం మళ్ళీ మంచిగా వస్తాయి వీటిని కట్ చేసుకుంటే. ఇది చూసారా ఇది ఎలా వచ్చిందో, ఏదో పురుగు మరి ఏం తినేసిందో. ఇలాంటివి దూరంగా పడేయాలి కట్ చేసి. మన డస్ట్లో కూడా కాదు, లోపల ఏమన్నా పురుగులు అలాంటివి ఉంటాయి కదా, అవి మళ్ళీ స్ప్రెడ్ అయ్యే అవకాశం ఉంది కాబట్టి ఇలాంటివి కంప్లీట్గా దూరంగా పడేసి కాల్ చేయడం ఏదో చేయాలి. ఒకటి బీర. ఓకే, ఇన్ని బీరకాయలు అయితే వచ్చింది మనకి. నేతి బీర ఎందుకండి ఇంకా ఇక్కడ ఉన్నాయి బీర, అదే ఆ టబ్లో పెట్టినవి ఇవి కూడా కాయలు. ఇక్కడ ఒకటి ఉంది, ఇది వేరే టబ్లో అనమాట, ఆ టబ్లో ఇక్కడ ఒకటి ఉంది. నేతి బీర ఉన్నాయండి, నేతి బీర కట్ చేసుకుందాం. చక్కగా వచ్చింది. ఇది ఏంటో డ్రై కూడా అయిపోతున్నట్టుంది, కట్ చేసుకుందాం. ఇది చూడండి, ఇక నిన్న బీరకాయలు నేతి బీర అయితే ఇంత చక్కగా వచ్చింది. చాలా హ్యాపీ అండి. మీకు సర్ప్రైజింగ్ ఐటెం చూపించిన, ఇదిగోండి చూడండి, చూడండి ఎంత బాగా వచ్చిందో చూసారా, ఎంత బాగా వచ్చిందో. ఇదిగోండి ఇక్కడ ఇంకా బాగా కనపడతాయి. టర్నిప్ అండి, చక్కగా వచ్చున్నాయి. ఇక్కడ ఈ దీంట్లో ఎక్కువగా వచ్చేస్తున్నాయి కదా అని చెప్పేసి దీనికి సపరేట్ చేసి మూడింటిని ఇక్కడ వేరుగా పెట్టాను అవన్నమాట. ఈరోజు టర్నిప్ హార్వెస్ట్ చేసుకుందాం. రెడీ అయినంత వరకు తీసుకుందామండి. అయ్యా ఎంత బాగుందో. నేనైతే ఇదే ఫస్ట్ టైం అనమాట టర్నిప్ పండించడం. చక్కగా వేయగానే ఈ సీడ్స్ మంచి సీడ్స్ అనమాట, చక్కగా వేసినంత వరకు చక్కగా బాగా వచ్చినాయి.
ఈ 3. అలాగే ఇక్కడ చూసారా, ఇక్కడ చాలా బాగుంది. ఇది సపరేట్ చేసి పెట్టాం కదా, ఇక్కడ చక్కగా వచ్చింది. ఇదిగోండి. ఓకే, మొత్తానికి 4 టర్నిప్లు తీసుకుంటున్నాం. హ్యాపీ, వెరీ వెరీ హ్యాపీ అన్నమాట. చూసారా ఎంత బాగున్నాయో, చక్కగా వచ్చిందా. లాంగ్ బీన్స్ అండి. ఈరోజు ఇంకొక కొత్తగా మన గార్డెన్లో మళ్ళీ స్టార్ట్ అయింది లాంగ్ బీన్స్ అన్నమాట. ఇంతకుముందే కోసేసి ఉండాల్సింది. ఇది పడి లేచిన మొక్క అండి. దాన్ని తీసుకొచ్చి ఇది కంటైనర్లో పెట్టాను, గ్రో బ్యాగ్లో. కానీ ఎన్నిసార్లు దీనికి ఇలా తిప్పినా అలా పడిపోతా ఉంటుంది. ఇక్కడ ఫుల్ డ్రై అయిపోయింది. ఓకే, నిన్నైతే లాంగ్ బీన్స్ వచ్చాయి. గోరు చిక్కుడండి. ఈ ఎండకి చూసారా ఎలా అయిపోయిందో, ఎండ చాలా భయంకరంగా ఉంటుందండి. మొక్కలకి వాటరింగ్ చేసేది ఈవినింగ్ టైం చేస్తే కన్నా మార్నింగ్ టైం చేస్తే చక్కగా ఫోటోసింథసిస్ అది బాగా జరుగుద్ది. వాటికి కావాల్సిన వాటర్ అవైలబుల్గా ఉంటుంది అన్నమాట. సన్లైట్ ఉన్నప్పుడు చేయాలి వాటరింగ్ అది. అలాగే మిట్ట మధ్యాహ్నం కాదు, మార్నింగ్ 7:30 7 ఆ టైంలో అయితే బాగుంటుంది. కానీ నాకు ఆ టైం కుదరదండి, నేనైతే ఈవినింగ్ చేస్తున్నాను. కానీ మార్నింగ్ చేసినప్పుడు మాత్రం మొక్కల్లో చాలా గ్రోత్ నేను గమనించాను కూడా. అందుకని చెప్పాలని చెప్పేసి మీతో షేర్ చేసుకుంటున్నాను. మొన్న గోంగూర ఆకు పీచలు కాడ అంటారు కదా, ఆకు కాడకి వేర్లు వచ్చినాయండి. అది చూసి నాకు చాలా సంతోషం అనిపించింది. హాయ్ బాబా, అలా కూడా ప్రాపగేట్ చేసుకోవచ్చా అనిపించింది. అది ఒక మొక్క నుండి వచ్చినాయి అన్నమాట. ఓకే, కర్రీకి సరిపడా రావాలి అంటే ఇంకా ఎక్కువ కుండీల్లో పెట్టుకున్నాం అనుకోండి బాగుంటుంది అన్నమాట. ఎప్పుడు అనుకుంటా ఉంటాను, మళ్ళీ ఈ 2-3 కుండీల్లోనే పెడతా ఉంటాను. నెక్స్ట్ టైం అయినా ఈసారి ఎక్కువ పెడతాను.
ఇంకా చూడండి ఎంత బాగా వచ్చినాయో. ఇలాగా ఫ్రూట్తో ఉన్న మొక్కలు వాటరింగ్ అది సఫిషియెంట్గా ఉంటేనే కానీ, లేదంటే కొంచెం ఇలా వాడిపోతాయండి, కాస్త ఎండని తట్టుకోలేవు. ఎందుకంటే వాటరింగ్ అది ఎక్కువ ఉండాలి వీటికి. పూత కాపు ఉన్న వాటికి వాటరింగ్ అనేది సఫిషియెంట్గా ఉండాలన్నమాట. అప్పుడు మంచిగా వస్తాయి. చూడండి మళ్ళీ మంచి సైజు వచ్చినాయి కదా. ఇంకా ఫ్లవరింగ్ ఉంది కదా అని లైట్గా కోస్తున్నాను. చూడండి మంచి సైజు వచ్చింది. ఒక్కొక్క మొక్కకి చూస్తున్నారు కదా ఎన్నెన్ని కాయలు వస్తున్నాయో, దాన్ని బట్టి మనకి ఎన్ని కావాలి అనే దాన్ని బట్టి అన్ని మొక్కలు మనం పెట్టుకున్నాం అనుకోండి, సఫిషియెంట్గా మనకి కర్రీకి సరిపడా వస్తాయి అన్నమాట. నేను ఒక 12 అలా పెట్టుంటాను మొక్కలు. చిక్కుడు అండి కట్ చేసుకుందాం. ఇవి ఫ్లవరింగ్ అయిపోయి ఉన్నాయి, లాస్ట్ టైంది కట్ చేయలేదు. ఇవి కట్ చేసుకుంటే మళ్ళీ వస్తాయి చక్కగా. ఇక్కడ చూడండి, ఇది ఇక్కడ కట్ చేస్తున్నాను. ఇది చిన్నగా ఉంది, మనం కట్టేసేస్తున్నాం. ఫ్లవరింగ్ అయిపోయిన కొమ్మల్ని అయితే ఇలా కట్ చేసేస్తే మళ్ళీ వస్తాయండి. ఓకే, మరీ చిన్నగా ఉంది. రెడ్ బచ్చలి అండి హార్వెస్ట్ చేస్తాము. రెడ్ బచ్చలి నీలవేణి గారి గార్డెన్ నుండి వచ్చింది. Thank you అండి నీలవేణి గారు. ఓకే, రెడ్ బండి అండి. ఇవి బాగానే ఉన్నాయి లేతగా. ఇదండి ఈరోజు హార్వెస్ట్. నేతి బీర, బీరకాయలు, రెడ్ బచ్చలి అండి. రెడ్ బచ్చలి ప్లస్ టర్నిప్ అండి. టర్నిప్, చిక్కుడు,లాంగబీన్స్, గోరు చిక్కుడు, బెండ. ఇవండి ఈరోజు హార్వెస్ట్. చాలా హ్యాపీ హ్యాపీ హార్వెస్ట్. ఇంకొంచెం వెరైటీస్ అన్నమాట వచ్చినాయి ఈసారి మన గార్డెన్లో. ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సూచనలు సలహాలు మాకు తెలియచేయండి. ఏమైనా మీకు డౌట్లు ఏమన్నా కూడా మాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. ఓకే, thank you అండి. Thank you for watching my channel. Thank you.